సో ఇక్కడైతే సాయంత్రం గుడికి వెళ్ళడానికి ఎల్లమ్మ టెంపుల్కి నైవేద్యం చేస్తున్నానండి. సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. కొంచెం సేమియా పాయసం. పొద్దున ఆల్రెడీ ఇంట్లో ఎల్లమ్మకి పోలేరమ్మకి మేము కోడి అనేది నైవేద్యంగా పెట్టుకున్నాము. అదంతా కుక్ చేసి అంతా భోజనాలు అంతా అయిపోయేసరికి అప్పటికే మాకు 3 o'clock దాటేసింది. ఇక మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయేసి ఈ విధంగా నైవేద్యం చేస్తున్నాం టెంపుల్కి వెళ్ళడానికి. మాకు ఊరి రోడ్లోనే ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. సో కింద అయితే కొంచెం నాకు కౌంటర్ టాప్ హైట్ కాబట్టి అందువల్ల నేను కొంచెం షార్ట్ కాబట్టి స్టూల్ వేసుకున్నాను, మళ్ళీ కామెంట్ చేయొద్దు. ఇక ఇక్కడ వచ్చేసి నైవేద్యం ఉడికేలోపు దేవుడి దగ్గర పూజ అది చేద్దామనేసి దీపం పెడతాను. ఫస్ట్ స్నానం చేసి నైవేద్యం చేస్తాను, ఎందుకంటే అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది కదా, మళ్ళీ చీకటి పడిపోతుందిలే, ఫస్ట్ నైవేద్యం ఉడికేలో పూజ చేద్దామని వచ్చాను అనమాట. సో ఏ గుడికి వెళ్ళాం ఏంటి అనేసి మీకు నెక్స్ట్ షార్ట్లో వస్తుంది. ఫైనల్గా అయితే ఇక్కడ ఇంట్లోనే పూజ అయితే చేస్తానండి దీపం పెట్టేసి. సో ఇంకా పల్లెటూరులో విలేజెస్లో ఇల్లు అంటే ఇంకా అలానే ఉంటాయి. సో ఇక బయట వచ్చేసి తులసి మొక్క దగ్గర కూడా మా అత్తమ్మ పూజ చేయమంది, ఇంకొచ్చి పూజ చేసి కడ్డీ అనేది పెట్టేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఒక లైక్.